ఆసనాలన్నిటికంటే ముఖ్యమైనది పద్మాసనం గొప్పది. ఇది ఎంతో ప్రయోజనకరం అంటారు యోగా గురువులందరూ కూడా. ధ్యానం చేయుటకు ఈ పద్మాసనం ఎంతో ఉపయోగకరం. ధ్యానం చేయుటకు ఈ పద్మాసనంలో చేయడంలో కుండలిని శక్తిని జాగృతం చేసి పైకి లేపడానికి ఈ ఆసనం ఉపయోగపడుతుంది. Very good Amar. Just one more one thing I will ask you. Who is your yoga guru?
Amar.
Who is your yoga guru? Yes. Sir, ఈ అమర్ యోగాని అన్ని కూడా వీడియోలో మేము క్రియేట్ చేసి లోపల పెట్టినాం సార్. ఎప్పుడు కూడా పిల్లలు ఎప్పుడు టైం ఉన్నప్పుడు చూసి మార్నింగ్ చూసి అట్లా యోగా ఒక్కొక్కటి చిన్న చిన్నగా ప్రాక్టీస్ చేస్తుంటారు సార్. చక్రాసనం ఛాతికి కంఠానికి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఎక్సలెంట్ అమర్. నడుము నొప్పులకు చక్కని పరిష్కారం ఈ ఆసనం. కింగ్ కోబ్రా ఆసనం కండరాలకు శక్తినిస్తుంది, కడుపును తగ్గిస్తుంది. సూపర్ అమర్. ఫ్యాట్ను కొవ్వును తగ్గించే ఆసనం ఇది. అకర్ణ ధనురాసనం. కర్ణం అంటే చెవి, ధనురంటే ధనస్సు. కాళ్ళు కండరాలు సాగి సరళతరం పాటు ఎంతో శక్తివంతం అవుతాయి. సూపర్ అమర్. ఉస్త్రాసనం వీపుకు సంబంధించిన వ్యాధులను నయం చేస్తుంది, ఉబ్బసాన్ని తొలగిస్తుంది. ఎక్సలెంట్ అమర్. ముక్కు నాలికను నరాల పనితీరును మెరుగుపరుస్తుంది ఈ ఆసనం. అర్ధపాద పశ్చిమోత్తరాసనం స్ట్రెస్ను తగ్గిస్తుంది, లివర్ను కిడ్నీ పనితీరుని మెరుగుపరుస్తుంది, బ్రెయిన్ను రిలీఫ్గా ఉంచుతుంది. Wow, wonderful Amar. మత్స్యాసనం నీటిలో ఉండే చేపను పోలి ఉండే ఆసనం ఇది. శ్వాసక్రియను మెరుగుపరుస్తుంది, థైరాయిడ్ సమస్యలను తగ్గిస్తుంది. Excellent, excellent Amar. సర్వాంగాసనం మెదడులోని అవటు గ్రంథిని ఉత్తేజపరిచి super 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 Amar.
అట్లా హలాసనం
BP మరియు షుగర్లను చెక్ పెట్టాలంటే ఈ ఆసనం వేయాల్సిందే.
అట్లే హలాసనం వేస్తే అయిపోతుంది, ఈజీగా అవుతుంది అది పని అయిపోతుంది.
హలాసనం. Split split. Excellent, excellent Amar. గట్టిగా క్లాప్. సూపర్. ఇప్పుడు మన ఎక్సలెంట్ అమర్, అమర్ శృతికి ఒకసారి రేపు మళ్ళీ రాడు, వాళ్ళ స్కూల్లో పర్మిషన్ తీసుకొని వచ్చిండు. ఒకసారి మెడల్ని మన భాస్కర్ సింగ్ సార్ గారు మా స్కూల్ తరఫు నుంచి ఎక్స్పో మెడల్ని అందించవలసిందిగా కోరుతున్నాం. Please sir.
Class ఏ class? Second class. MB Raman.
House madam ఉంది, ఉదయ్. ఏమంటుంది?